అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసారా నిన్నే సేవింతుము, మా మనసారా నిన్నే సేవింతుము. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందామండి. సామెతలు ఆరు, క్షమించండి, సామెతలు పది ఆరు. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీనుల భక్తిహీనుని నోరు మూసివేయును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీ వందనములు కృతజ్ఞతాస్తుతులు చేస్తున్నాం ప్రభువా. ఇదిగో మీ వాక్యం చెప్తున్నాం ప్రభువా, చెప్పడం మీ సాయం దీవించండి. చెప్తున్న మంచి ధన్యత దయ ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి సాయం చేయండి. ఏ ప్రతి ఒక్క జీవితంలో ప్రభు ఉండి వాళ్ళ జీవితంలో మాటకు సహాయం తెచ్చమని, ప్రతి ఒక్క ప్రభు వాక్యాన్ని సహాయం చేయండి, వాళ్ళ జీవితంలో మాటకు సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామంలోనే ప్రార్థించిన కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాట తెలియజేస్తాను. ఆ మాట ఏంటంటే, నీతిమంతుని మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఇంకోటి ఏంటంటే, బల ఎవరైతే పాపం చేస్తారో భక్తిహీనుని మీదకి బలాత్కారం ఎంచిదండి, తన నోరు మూసివేసిద్దంట. చూడండి, ఇక్కడ మనం ఒకటో మాట ఒకటో మాటలు వెళ్ళిపో ఒకటో మాట నీతిమంతు నీతిమంతు తల మీద ఆశీర్వాదము వచ్చును. మన మాటలు వెళ్ళిపోతుందండి. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో, ఎవరైతే తన తన నీతిని దేవుని దగ్గర ఒప్పుకుని దేవుని దగ్గర నీతిమంతునిగా జీవిస్తారో అప్పుడు వాళ్ళు ఎలా ఉంటారండి, అప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఆరాధన చేస్తారు. ఏంటంటే ఇక్కడ మనం ఒకటో మాట నేర్చుకొస్తుంది ఏంటంటే, మనం నీతిమంతులుగా జీవించాలి. ఏంటంటే మన దేవుని నీతిమంతులుగా ఆరాధన చేయాలి, నీతిగా దేవుని స్తుతించాలి. మనం ఇవాళ మనం ఇవాళ ఏం తినామంటే ప్రభు అయిన యేసు మన ప్రభు దినం ఇవాళ మన దేవునికి ఆరాధన చేయాలంట, నీతిగా దేవునికి ఆరాధన చేయాలంట. దేవుని లేక మనం సెలవిస్తున్న ప్రియులారా అర్థం చేసుకోండి. దేవుని లేక మన సెలవు సెలవిస్తున్న ఏమేమి సెలవిస్తున్నాయి? మనం దేవునికి ఎలా ఆరాధన చేయాలంట? భక్తిహీన భక్తిగా మనం దేవునికి ఎలా ఆరాధన చేయాలండి?
అంటే మనం ఇప్పుడు దేవునికి ఎలా చేయాలంటే బలంగా దేవుని కృప, దేవుని సంతోషంగా దేవునికి దేవునికి ఇలా భక్తిహీనులుగా లేకపోతే వంగిపోయి దేవునికి ఆరాధన చేయాలి చేయకూడదు. మనం దేవునికి దేవునికి ఆరాధన చేస్తున్నామంటే ఆ దేవదూతలకి లేని భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడమ్మా. దేవుడి మన ఎవరికి ఇచ్చితే మనకి ఇచ్చాడు. మన ఆ భాగ్యాన్ని మనం ఎంచుకోవాలంటే ఆ భాగ్యం మనం నిలబెట్టుకోవాలి. దేవునిపై మనం నిలబెట్టుకోవాలి. దేవునికి ఎప్పుడు మనము మొహమాటం తేవకూడదు. మనం దేవుని ఎప్పుడు మొహమాట పడకూడదు. దేవునికి ఎప్పుడు ఆరాధన చేస్తూనే ఉండాలి. దేవుడు వరగిందాలు వేస్తాడు నీకు ఆయన. కానీ పెంచడానికి ఆయన ఏమన్నాడంటే ఆయన మనం మనకి ఆయనకి ఎన్ని స్థుతులు చేసాము మనం ఆయనకి ఎన్ని స్థుతి చేసా అన్ని అన్ని లాభాలు ఆయన ఇస్తాడు. ఏంటండి ఆయన ఆయన నువ్వు ఎన్ని స్థుతి చేస్తా అన్ని లాభాలు ఆయనకి ఇస్తాడు. నీకు లాభాల కన్నా వెనక్కి వెళ్ళాలంట దేవుని దగ్గరికి వెళ్ళు. ఆయన నీ కోసం నీకోసం తన ప్రాణాన్ని అర్పించాడు. నీ పాపాన్ని కడుగుతాడు. ఆయన చేశాడంటే తన ప్రాణాన్ని అర్పించాడు. నీ పాపం కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పి కలవలసిన తన ప్రాణాన్ని అర్పించాడమ్మా. ఆయన దీన్ని ఖచ్చితంగా క్షమిస్తాడు. చూడండి, ఒకటో మనం నేను చూస్తుందండి, మన దేవుని దేవునికి ఎలా ఆరాధన చేయకూడదు, మన దేవునికి ఎలా చేయకూడదండి. మన నోరు ఎలాంటిదంటే మనం ఒకటో మనం తెలుసుకుంది, మన నోరుని మనం కాపాడుకోవాలి అండి. మన నోరు మనము కాపాడుకో మన నోరుని మనం ఎందుకు కాపాడుకోవాలని చేస్తుంది, ఎందుకు కాపాడుకోవాలంటే మన నోరు చెడు మాటలకి దారితీసిద్ది. ఏంటండి చెడు మాటలకు దారితీసిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో మరి వాక్యం చెప్తున్నాం ప్రభువా, చేయటం మీ సహాయం దాన్ని బట్టి మీకే వందనములు, కృతజ్ఞత చెల్లిస్తున్నాం ప్రభువా. ఇలా ప్రతి ఒక్కరు సాయం చేయండి, వాళ్ళ చేత ప్రతి మాటకు సాయం దీవించండి. మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. మరి వాళ్ళ ప్రబోధన మరి వాళ్ళ ప్రబోధన ప్రభు ఎప్పుడైనా ప్రభు నీతిగా ఆరాధన సాయం చేయండి. మరి మీ ఇలా సెలవిస్తున్నాయి ప్రభువా, మేము మేము నీతిగా ఆరాధన మాకు మాకు సెలవిచ్చారు ప్రభువా. ప్రభువా దేవతలు లేని భాగ్యం మాకు ఇచ్చారు ప్రభువా, మేము మీకు సహాయం చేయండి. ఆ భాగ్యం ఎప్పుడు మీరు సహాయం చేసామని ప్రతి ఒక్క ప్రభు మనను ఆరాధించడం సాయం చేయండి ప్రభు. ప్రతి ఒక్క ప్రభు ఈ రోజు ప్రభు మనను మనస్ఫూర్తిగా ఆరాధించడం సాయం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామంలోనే ప్రార్థించిన కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.